Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరంలో శ్రీ ప్రతిభా విద్యాలయ ఇంగ్లీష్ మీడియంలో బాలికల సంరక్షణ అవగాహన కార్యక్రమం చేపట్టారు. కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ ఆదేశాల మేరకు గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి ఎం లావణ్య ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ, నేటి సమాజంలో బాలికలు లింగ అసమానతలను ఎదుర్కొంటున్నారని, బాలికలు లైంగిక శారీరక వేధింపులకు గురి అవుతున్నారని బాలికలకు తెలియజేశారు. శ్రీ ప్రతిభా విద్యాలయ అధినేత దాసం శేషారావు మాట్లాడుతూ, బాలికల సంరక్షణపై ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి చైతన్యపరచడం ఎంతైనా అవసరం ఉందన్నారు.
ఉండాలి, ఆడపిల్ల ఎలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పి మనం ప్రివెన్షన్స్ గురించి మాట్లాడదాం. అసలు ఎలా ప్రివెంట్ చేయాలి ఈ సిచ్యువేషన్స్ని? ఓకే, ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో అయినా మనం ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుంది. ఏదో టైంలో ఆ అమ్మాయిలు ఉన్న స్పాట్స్లో మనం కూడా ఉండాల్సి వస్తుంది, అవునా? సో అలాంటి టైంలో ప్రివెన్షన్ ఎట్లా చేయాలి ఫస్ట్ అలా చూద్దాం. Okay, good touch bad touch అనేది చిన్నపిల్లలు ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. మీరు అందరూ చాలా పెద్దవాళ్ళు. అది ఆ బెంచ్ మరీ మరీ స్పెషల్గా చెప్పారు కదా, మీ అందరికీ అన్నీ తెలుసు. సో ఈ ఎక్సెట్రా ఎక్సెట్రా ఉంటాయి కదా ఫస్ట్ ఈ స్కూల్ డేస్లో, లవ్, అట్రాక్షన్, ఇంకేమో ఇన్ఫాచ్యుయేషన్స్ ఏదో సంథింగ్ అంటారు కదా, అవన్నీ ట్రాష్ అనమాట. ఫస్ట్ అలాంటి దానికి వెళ్ళకండి మీరు ఫస్ట్. సో ప్రివెన్షన్స్లో మనం